నంద్యాలలో గాంధీ చౌక్లో చుట్టూ రౌండ్గా పరదాలు కట్టేసినారు. ఆడ డివైడర్ల మీద చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు కానీ, నంద్యాల ఎక్కువ హరిజనవాడికి చెందిన మహిళలు ఎక్కువగా పాపం వాళ్ళు కూరగాయలు, అదేవిధంగా పూలు ఇలాంటివి అమ్ముకుని బతికేవాళ్ళు. వాళ్ళు ఉదయం తెల్లవారు ఐదు గంటల నుంచి తొమ్మిది వరకు వాళ్ళు ఆ డివైడర్ మీదనే, రోడ్డు మీదనే అమ్ముకొని బతుకుతూ ఉంటారు. కానీ ఉదయం ఐదు గంటల నుంచే వాళ్ళందరినీ తరిమేసి ఆ స్థలంలో పరదాలు కట్టేశారు. చుట్టుపక్కల కొన్ని షాపులు ఉన్నాయి రౌండ్గా, అది మంచి కూడలి. ఆ షాపులు ఉండడం వల్ల షాపులన్నీ బంద్ చేసేసారు, ఎవరికి పోనీయలేదు. అదే కాకుండా బస్ స్టాండ్ వరకు కూడా నాకు తప్పనించి ఎవరు ట్రాఫిక్ చేస్తే మళ్ళీ నేను ధర్నా చేస్తారేమని భయపడ్డారు. సాయిబాబా దేవుళ్ళ దగ్గర ఆపు చేశారు. ఆడ నుంచి పద్మావతి సారీ కల్పనా సెంటర్ బంద్ చేశారు. పక్క సందులన్నీ మూసి పారేశారు. మళ్ళీ బస్ స్టాండ్ వరకు నేను మళ్ళీ ఎందుకు లేదు మళ్ళీ డిస్టర్బ్ చేయాలని నేను బస్ స్టాండ్కి వెళ్ళిపోయినా. మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నారు, డిస్టర్బ్ అవుతుంది అని ఇటు పోతే ఆడ బంద్ చేసినారు. నేను ఎస్ఐని పిలిచి అడిగా, ఏందా ఇది అని. ఏం చేయమంటారు సార్, మాకు మేము కూడా ప్రేమతో తిట్టు తింటున్నాము, ఏం చేయమంటారు సార్, ట్రాఫిక్ బంద్ చేస్తే ఎట్లా, ఒకటో తేదీ ఉంది, చాలామంది కొత్త గుడ్డలు కొట్టుకుంటారు, నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటారు ఒకరికొకరు, ఈ పని చేయకూడదు కదా అని చెప్పాను. మాదేముంది సార్, నేను పాపం ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తుల పైన వచ్చినప్పుడు మాట్లాడేది తరహా ఉండాలి. ఛాలెంజ్ చేసి తులసిరెడ్డి గారు మీతోనే ఉన్నారు, మరి ఆయన క్యారెక్టర్ గురించి మీకు తెలుసు కదా, ఆయన బయటికి పోతానే ఆయన దుర్మార్గుడు అయిపోయినాడా, ఆయనతో ఫ్యాక్షన్ పెట్టుకుంటావా, ఆయన స్థానికుడు అయిపోయా ఫ్యాక్షన్ పెట్టుకోవాలంటే నీ ఆయన నుంచి మోసుకోరు చాలా, అవన్నీ వద్దు కదా. మనము మనం మీరే మీరేమో నాకు తెలుసు, మీరందరు పత్రికా విలేకరులు ఇంకా ఉన్నారు, ఎవరు అలీవ్ అందరు కూడా ఎవరో ఒకరి ఇద్దరు కూడా అందరు బతికే ఉంటారు. చదువుకున్నా కానీ చదువుకోకపోయినా కానీ రాజకీయాలు మారినాయి. రాజకీయాలు ఏ గతంలో ఏ రకంగా పోయిన వాళ్ళు ఉన్నారు ఆయన చెప్పాడు తులసిరెడ్డి. రాజకీయాలు ఇప్పుడు ఎటువంటి వాళ్ళు వచ్చినారు, డబ్బులు ఉండేటోళ్ళు, ఫ్యాక్షన్ వాళ్ళు వచ్చినారు, మారినాయి, మారుతూ ఉంటాయి. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా మంచి మంచి కాలం కూడా వస్తుంది. అది ఏమైనా సరే ఫ్యాక్షన్ కూడా పెట్టుకుంటా, నేను ఫ్యాక్షన్ చూస్తాను ఈ మాట చెప్పకూడదు శిల్పామోహన్ రెడ్డి గారు. తర్వాత ఇరవై ఏడు తర్వాత మనం ఇప్పుడు శాసనసభలో నిలబడతా ఉన్నా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అవకాశం కలిగించారు.
కాబట్టి మనకు అది నేను సొంత కావాలని డిమాండ్ చేసి ధర్నా చేసి టికెట్ తీసుకోలే. ఆయన ఆప్యాయతతో అభిమానంతో పార్టీకి లాయల్గా ఉన్నాడు, లాయల్గా ఉండేటోళ్ళు కావాలా, మైనార్టీలు కావాలని చెప్పి ఒక దృక్పథంతో ఆయన మాకు టికెట్ జరిగి ఇవ్వడం జరిగింది. మనకు రాజ్యాంగపరంగా ఈయనకు నిలబడి కాపులు ఇంత జనాభా ఉంది, ఒకడు కూడా నిలబడడానికి లేరు. దురదృష్టకరం. మైనార్టీలు ఎవరు నేను ఒక్కరు ఉండా, నేను కూడా నిలబడకూడదు అనే కాడికి వచ్చింటే మీ తల్లిదండ్రులు ఆ ఊరు లేరా? ఏమన్నా చాన్బాడ నుంచి వచ్చినారా, లేకుంటే మన నందిగడ్డ నుంచి వచ్చినారా? రెండు పేటలు కూడా లేవు కదా. కాబట్టి సభ్యస్సు బయట నుంచి వచ్చిన వాళ్ళు రెచ్చగొట్టి కులాలు మతాలు రెచ్చగొట్టడం అనేది సంప్రదాయం కాదు, ఎప్పుడు లేదు. నంద్యాలలో ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టు అయ్యరెడ్డి గారు కానీ, మన రామరెడ్డి గారు కానీ, అర్జా వెంకటరెడ్డి గారు, రామనాథ్ రెడ్డి కూడా మంచి ఫ్రెండ్, ఇద్దరం మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ రామనాథ్ రెడ్డి. కాబట్టి నంద్యాలలో ఇటువంటి దుష్ప్రచారం చేయడం, సాక్ష్యం నడిపిన నేను ఇక్కడి నుంచి నేను శిల్ప అంటే ఏమో అని చెప్పడం అనేది మంచి పద్ధతి కాదు. రాజకీయాలు సజావు చేద్దాం, సజావు ప్రజల దగ్గరికి పోదాం. ప్రజల అభిమానం ఎవరికి ఉందో వాళ్ళు కోర్టు చేసి గెలిపిస్తారు ప్రజలు. పార్టీ రేపు ఎనిమిది తేదీ చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంకి వస్తున్నారు. తొమ్మిది తేదీ ఆళ్లగడ్డ కూడా సమావేశాలు ఉన్నాయి. అది కూడా మన జిల్లా పరిషత్ చైర్మన్ సారీ పార్టీ అధ్యక్షులు కూడా చెప్తారు. దాన్ని కూడా క్లియర్ చేస్తే సరిపోతుంది. Okay, thank you.
Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.